మీ అమ్మగారు నన్ను ప్రతి రోజు మీ అమ్మా నాన్న ఇదేనా నేర్పించారు ఇదేనా నేర్చుకున్నామని ప్రతి రోజు నన్ను సూటు పోటు అంటూనే ఉన్నారు ఏంటో ఎదురు సమాధానం చెప్తున్నావు ఎదురు సమాధానం కాదు కాదతయా మీరు పాతికి ఒకలా పెరిగాను సడన్ గా ఇప్పుడు వచ్చి నాలుగు గంటలే ఇంటి పని చెయ్యి వంట పని చేయండి నాకు కష్టంగానే ఉంటుంది అయినా సరే నేను ప్రతి రోజు పని చేస్తూనే ఉన్నాను ప్రతిసారి మీరు నన్ను తిడుతూనే ఉన్నారు అలా తిడితే ఎలా అత్తయ్యా కోడలు కొడుకు బయటకు వెళ్తే చూడలేరు కోళ్ళు ఏమైనా కొనుక్కొని ఇంటికి తీసుకొస్తే ఫీల్ అయిపోతారు మీరు కాకపోతే నాకు ఎవరున్నారు అత్తయ్యా ఎక్కువ మారుతున్నాం జాగ్రత్త అయినా మీరేంటండి ఆ రోజు పెళ్లి చూపులు మీరు నాకు ఏం చెప్పారు నేను చూసుకుంటా నేను మా అమ్మకి చెప్తా అని చెప్పారు కదా ఈ రోజు మీరు ఎలా మాట్లాడుతున్నారు మీరు చెప్పింది ఏంటి చేస్తున్నది ఏంటండి